పెట్టినారు, ఎన్ని ఎకరాలలో మీకు పంట లాస్ అవుతుంది?
ఇప్పుడు ఈ ఎకరానికి ఇప్పుడు ముప్పై వేలు చొప్పున అవుతుంది. ఇప్పుడు దాకా పెట్టాం సార్. ఇక ఇప్పుడు రెండు ఎకరాల కంటే ఇప్పుడు మేము దగ్గర దగ్గర వేసుకున్నప్పుడు అరవై డెబ్బై వేల దాకా లాస్ ఉన్నాం.
చూడండి, ఈయనకు రెండు ఎకరాలు ఉన్న ఒక రైతు, ఈయన ఇంచుమించు అరవై వేల పెట్టుబడి పెట్టింది రెండు ఎకరాలలో. కానీ ఈయన అరవై వేలు అంటే చాలా పెద్దది. ఈయనకు పెట్టుబడి పోను కూడా ఒక నలభై యాభై వేలు చేతికి అందే పరిస్థితి ఉంటది అని పెట్టినారు. కాబట్టి వీళ్ళు పెట్టుబడి కూడా వీళ్ళ చేతికి అందడం లేదు. తక్షణమే లాస్ అయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా తప్పకుండా ఏ ఏ పంటలు అయితే ఎండిపోయినాయో వాటి రిపోర్ట్ తీసుకొని ప్రభుత్వానికి కానీ, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేకి కానీ, ప్రభుత్వానికి కానీ చేరవేయాలి అని, నష్టపరిహారం అందించాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
కింది ఆయకట్టుకు ఒక టూ డేస్ వదిలితే ఆ టూ డేస్ మోటార్లు ఆఫ్ చేస్తే కింది వరకు వస్తుంది. ఇప్పటికి వాళ్ళు వాడుకోవచ్చు. టూ డేస్ మాత్రమే కింది ఆయకట్టుకు నీళ్ళు వరకడానికి టూ డేస్ వాళ్ళు మోటార్లు ఆఫ్ చేయించాలి. అప్పుడు కింది వరకు వస్తుంది. అదొకటే మెయిన్ సమస్య. దాన్ని ప్రత్యేకం చేయాలి.
నేనేమంటానంటే అట్లాంటిది ఏమైనా ఉంటే మనం ఏం చేద్దాం అనుకుంటున్నామంటే బోర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తెప్పించి చేద్దాము. ఇప్పుడు ఒక పది మంది కోసం వంద మందిని వెయ్యి మందిని మనం ఒక యాభై మందినో అరవై మందినో లేదంటే మీరు చెప్పినట్టు ఒక వెయ్యి ఎకరాలు నాశనం చేస్తుంది.
బోరింగ్ ఒక దాంట్లో పెట్టినాం, ఇలా లేదు బోరింగ్. తుకారాం ఒకటి.
నేను పంపించేస్తాను ఇప్పుడే. మీకు అవసరం పడితే మీ వాట్సాప్ ఏదైనా ఉంటే చెప్పండి, దాంట్లో పెట్టేస్తాను.
ఈరోజు కల్లేరు మండలంలోని మార్డి, ఇంద్రానగర్, కృష్ణాపూర్, కల్లేరు ప్రాంతంలోని ఎండిపోయిన జొన్న పంటలను మా GMR ఫౌండేషన్ టీం సభ్యులందరితో కలిసి మరియు వివిధ గ్రామాల రైతులతో కలిసి పంటను పరిశీలించడం జరిగినది. ఆ పంటను పరిశీలించడం వలన ఎంతో ఎందరో మంది కొత్త దశలో ఉన్న జొన్న పంట ఎన్నో వందల ఎకరాలలో ఎండిపోయింది. మో చాలా మంది చాలా సన్న చిన్నకారు రైతులు కౌలు తీసుకొని దాని పంటను వేయడం, చివరి దశలో ఉన్న పంట ఎండిపోవడం జరిగింది. దాని వలన ఆ రైతులకు ఎకరానికి ఎన్నో వేల ముప్పై వేల రూపాయల నష్టం జరిగినట్టు మేము భావిస్తున్నాం. పెట్టుబడి నష్టం జరిగినట్టు భావిస్తున్నాము. ఒక్క తడి నల్లవాగులో పుష్కలంగా వాటర్ అవైలబిలిటీ ఉన్నా కూడా దాన్ని మనం వాడుకోలేకపోతున్నాము. దాన్ని ఎందుకు వాడుకోలేకపోతున్నామంటే మా మా మేమందరం గమనించింది ఏంది అంటే, మేము ఇదివరకే మేము విజ్ఞప్తి చేయడం జరిగినది. ఇక్కడ ఉన్న పంటలు ఎండిపోయే దశలో ఉన్నాయి, దయచేసి ఈ చివరి ఆయకట్టు అయిన ఈ నాలుగు గ్రామాల్లోని జొన్న పంటను బతికించాలి, ఒక తడి నీళ్లు ఇవ్వాలి అని మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. అక్కడ ఉన్న ఏఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ప్రభుత్వాన్ని కూడా, ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగినది. ఏది చెప్పినా కూడా వాళ్ళు చాలా అశ్రద్ధ వహించారు అని నేను భావిస్తున్నాను. వాళ్ళు ఒక్కసారి కూడా ఇక్కడ మనము అధికారం వచ్చింది, సీట్లో కూర్చున్నాము, కానీ ప్రజల సమస్యల మీద వాళ్ళు ఏనాడు కూడా శ్రద్ధ పెట్టట్లేదని నేను భావిస్తున్నాను. ఇది చాలా చిన్న సమస్య కాదు. ఒక చిన్న రోడ్డు వేయడము, ఒక కాలువ వేయడము, ఒక బిల్డింగ్ కట్టడము అలాంటి చిన్న సమస్య కాదు. ఇది కొన్ని వందల రైతుల కుటుంబాలకు సంబంధించిన సమస్య. ఇది వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ముందే చాలా చిన్నగా ఉంటుంది. ఈ పంట లాస్ వలన వాళ్ళు ఎంతో వెనక్కి వెళ్లే పరిస్థితి దాపురించింది. కొందరు రైతులైతే ఆ పంటను బతికించడం కోసం మూడు మూడు బోర్లు వేసి మూడు లక్షల రూపాయలు ఉల్టా లాస్ అవడం కూడా నేను గమనించాను. అట్లా బోర్లు వేసిన రైతులు కూడా ఎందరో ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది రైతులు అర్ధెకరం ఉన్న రైతు కూడా నాలుగున్నర ఎకరాలు కౌలుకు తీసుకుని ఆ జొన్న పంటను పెట్టి వాళ్ళు కూడా పూర్తిగా పంటను కోల్పోయే కోల్పోయారు. ప్రస్తుతం వాళ్లకు ఏ విధంగా ప్రభుత్వం ఆదుకుంటుందో మీ వాళ్ళే కలెక్టర్ ద్వారా గానీ ఇక్కడ ఉన్న వ్యవసాయ అధికారుల ద్వారా.